Margasira masam అలాగే dhanurmasam కలిసి వచ్చిన ఈ రోజుల్లో కనుక మనం విష్ణువాలయంలో కానీ వెంకటేశ్వర స్వామి గుడిలో కానీ ఈ యొక్క నైవేద్యాన్ని స్వామివారికి సమర్పించి ఆ ప్రసాదాన్ని అక్కడున్న భక్తులకు పంచితే గనక తప్పకుండా మీ జీవితాల్లో సిరి సంపదలు వృద్ధి చెందుతాయి, బంగారం అనేది కొనుక్కోగలుగుతారు, జీవితంలో మంచి ఉన్నత స్థాయికి అనేది చేరుకుంటారు. అలాంటి ఆ నైవేద్యం ఏంటి, ఎలా సమర్పించాలి అనే విషయాలు మనం ఇప్పుడు వీడియోలో తెలుసుకుందాం. కార్తీక మాసం అంటే ఆ శివయ్యకు, సుబ్రహ్మణ్య స్వామికి చాలా ఇష్టం. అదే విధంగా ఒక్కొక్క మాసానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంది. Margasira masam అంటే ఆ మహాలక్ష్మీదేవికి, అలాగే dhanurmasam అంటే వెంకటేశ్వర స్వామికి ప్రత్యేకం. అలాంటి మనకి విశేషమైన Margasira masam, dhanurmasam కలిసి వస్తున్న ఈ రోజులు అనేవి చాలా విశేషమైన రోజులు. శ్రీకృష్ణ భగవానుడే స్వయంగా చెప్పారట, నాకు అన్ని మాసాల్లో కల్లా Margasira masam అంటే చాలా ఇష్టం అని చెప్పేసి. అలాంటి ఈ మాసంలో మనం ఈ ఒక్క దానాన్ని గనక చేస్తే తప్పకుండా మనకి మంచి ఫలితాలు అయితే చేకూరుతాయి. అందరికీ నమస్కారం అండి. Welcome back to Umass cute home. ఈరోజు వీడియో నేను ఇప్పుడు చెప్పాను కదా, ఆ నైవేద్యం ఏంటో తెలుసుకుందాం. తెలుసుకుపోయే ముందు మన శ్రీ పంచమి పూజా నీడ్స్లో అన్ని రకాల పూజా సామాగ్రి అవైలబుల్ ఉన్నాయండి. మీలో ఎవరికైనా ఏమైనా పూజా సామాగ్రి కావాలంటే స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి. నేను ఆ లిస్ట్ అంతా కూడా మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. అలాగే dhanurmasam కిట్టు, Margasira masam పూజా కిట్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. బంగారం అంటే ఎవరికి ఇష్టం ఉండదండి, ఆస్తిపాస్తులు అంటే ఎవరికి ఇష్టం ఉండదు. అలాంటి బంగారాన్ని, ఆస్తిపాస్తుల్ని సమకూర్చుకోవాలంటే విష్ణు ఆలయంలో తప్పకుండా ఈ యొక్క నైవేద్యాన్ని అనేది సమర్పించడం వల్ల మనం ఏదైతే కోరిక కోరి, ఏదైతే సంకల్పం చెప్పుకొని ఈ యొక్క నైవేద్యాన్ని తయారు చేసి ఇస్తామో ఆ సంకల్పం అనేది అతి త్వరలో నెరవేరుతుంది. ఆ నైవేద్యం ఏంటి, అది ఎలా తయారు చేసుకోవాలి అని చెప్పి ఇప్పుడు మీకు ఒక్కొక్కటిగా షేర్ చేస్తాను. మహాలక్ష్మీదేవి నివసించే స్థలం ఎక్కడ, ప్లేస్ ఎక్కడ అంటే ఆ శ్రీమన్నారాయణుడి వక్షస్థలం. అలాంటి వక్షస్థలంలో నివసించే శ్రీ మహాలక్ష్మిని మనం ఆ సంపదలకు అధిపతి అయిన ఆ తల్లిని మనం పూజిస్తే ఆ లక్ష్మీనారాయణుల అనుగ్రహం మనకి పరిపూర్ణంగా లభిస్తుంది. వాళ్ళిద్దరూ కలిసి ఉండే చోటు ఎక్కడంటే విష్ణువాలయం. అది వెంకటేశ్వర స్వామి గుడి అవ్వచ్చు. ఇక ఈ విష్ణు రూపాల్లో ఏ రూపమైనా ఆ గుడి మనం సందర్శించడం వల్ల ఆ ఇద్దరి యొక్క అనుగ్రహం మన మీద కలుగుతుంది. అయితే మనం ముందుగా ఆ మహాలక్ష్మీదేవికి శ్రీమన్నారాయణ గుళ్ళో అవ్వచ్చు, లక్ష్మీనారాయణ గుళ్ళో అవ్వచ్చు, లేదు అంటే వెంకటేశ్వర స్వామి గుళ్ళో అయినా అవ్వచ్చు, కల్తీ లేని పసుపుని, కుంకుమని ఎంతో మీకు వీలైతే 50 గ్రాములు, 100 గ్రాములు ఎంత వీలైతే అంత కొని అక్కడ అనేది గుడిలో అనేది ఇచ్చేయండి. ఆ తర్వాత ఏం చేస్తారంటే తెలుపు అటుకులు కానీ ఎరుపు అటుకులు కానీ మనకి రెండు దొరుకుతాయి. అవి తీసుకొని ఇంటికి వచ్చి శుభ్రంగా ఒక 2-3 సార్లు బాగా కడిగి నీళ్ళన్నీ లేకుండా వాడ్చి అందులో కొంచెం పంచదార, అలాగే యాలకుల పొడి, పచ్చకర్పూరం, పచ్చి కొబ్బరి తురుము, ఈ నాలుగింటిని కలిపి బాగా దాన్ని ఒక బౌల్లో కానీ ఒక డబ్బాలో కానీ వేసి మీకు దగ్గరలో ఉన్న గుడికి తీసుకొని వెళ్ళండి. ముఖ్యంగా విష్ణు ఆలయం అయి ఉండాలి, శివాలయం కాదు, విష్ణు ఆలయం ఇంకా మంచిది. మహాలక్ష్మీదేవి శ్రీమన్నారాయణుడు కలిసి ఉండే గుడి అయితే ఇంకా మంచిది. అక్కడ తీసుకుని వెళ్ళి అక్కడ ఉన్న పూజారికి అది ఇచ్చి నైవేద్యంగా సమర్పించమని ఆ స్వామి అమ్మవార్ల పాదాల చెంత పెట్టించి పూజ గాని అర్చన గాని చేయించుకుని ఆ నైవేద్యాన్ని ప్రసాదంగా మారుతుంది కదా, ఆ ప్రసాదాన్ని అక్కడికి వచ్చే భక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా పంచిపెట్టండి. వల్ల ఆ భక్తులలో ఏదో ఒకరు శ్రీకృష్ణ పరమాత్మ రూపంలో వస్తారని, మనం పెట్టిన ప్రసాదాన్ని స్వీకరిస్తారని చెప్తూ ఉంటారు. అందుకని తప్పకుండా ఇలా చేయండి. కుచేలుడు ఒక గుప్పెడు అటుకులు ఆ శ్రీకృష్ణ భగవానుడికి మనం అతను ఇవ్వడం వల్ల అతనికి సిరి సంపదల్ని ప్రసాదించాడు. అదే విధంగా మనం ఈ అటుకులతో చేసిన ఈ నైవేద్యాన్ని స్వామికి సమర్పించి ప్రసాదంగా పంచిపెడితే తప్పకుండా మన కోరిన కోరికలు అనేవి నెరవేరుతాయి. ఎంతో విశిష్టమైన ఈ Margasira masam dhanurmasam లో ఈ చిన్న పని చేయండి. ఇది ఎక్కువ ఖర్చుతో కూడుకున్న పని కూడా కాదు, ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు, సమయం కూడా మనకి వృధా కాదు. చాలా త్వరగా సింపుల్ గా అయిపోయే నైవేద్యం కాబట్టి తప్పకుండా చేయండి. అలాగే నేను పౌర్ణమి పరిహారం అని చెప్పేసి ఒక షార్ట్ పెట్టాను కదండి, అందులోని నువ్వుల నూనె కానీ కొబ్బరి నూనె కానీ నెయ్యి కానీ ఈ మూడింటిలో ఏదైనా పర్వాలేదు. అందులో ఒక 2 యాలకులు, 2 లవంగాలు, కొంచెం పచ్చకర్పూరాన్ని పౌడర్లా చేసి వేసి ఆ నూనెతో నేను దీపారాధన చేయమని చెప్పాను. అయితే అది ఎప్పుడు చేయాలి, ఉదయం చేయాలా సాయంత్రం చేయాలా అని అడుగుతున్నారు. మీ వీలుని బట్టి ఉదయం చేయొచ్చు, సాయంత్రము చేయొచ్చు, లేదు 2 పూటలా వెలిగిస్తామంటే ఇంకా మంచిది. అదే విధంగా ఈ స్వామి అమ్మవార్లకి ఈ dhanurmasam అంతా కూడా ఆ విధంగా దీపారాధన చేసినా కూడా చాలా చాలా మంచిది. చిన్న పని పూర్తి భక్తి శ్రద్ధలతో నమ్మకంతో అనేది చేయండి. మీ కోరిన కోరిక ఏదైతే ఉందో అది తప్పకుండా మీకు నెరవేరుతుంది. ఈ దానం వల్ల మీకు కోటి రెట్ల ఫలితాలు అయితే మీకు లభిస్తాయి. మార్గశిర మాసంలో ఏ దానం చేసినా మనకి అధిక ఫలితాలను కలిగిస్తుంది. అలాగే మన కర్మ పాపాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ తొలగిపోయి సుఖ శాంతులతో జీవించే విధంగా ఆ భగవంతుడే మనల్ని అనుగ్రహిస్తాడు. అందుకని తప్పకుండా ఈ చిన్న విషయాన్ని పాటించడానికి ప్రయత్నించండి. అలాగే మన శ్రీ పంచమి పూజా నీడ్స్ లో ఉండే పూజా సామాగ్రి ఏమైనా కావాలంటే స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేస్తే నేను మీకు అక్కడ రిప్లై ఇస్తాను. అదండి ఈ రోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే కనుక ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నేను మీ ఉమా. ధన్యవాదాలు. సర్వే జనా.